వరదలతో నష్టపోయిన రైతులకు కేంద్రం తక్షణ సాయం అందించిందంటూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. ఇక గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు కోడి రమేష్ ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ bandi sanjay కుమార్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఎగువ మానేరు వరదలతో నష్టపోయిన రైతులకు ఎంపీ నిధుల ద్వారా 10 లక్షలు కేటాయించడాన్ని ప్రజల తరపున అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు.
మొన్న కురిసినటువంటి అతి భారీ వర్షాలకు ఎగువ మానేరులో చిక్కుకున్నటువంటి రైతులను కాపాడడమే కాకుండా వాగు పరివాహక ప్రాంతంలో నష్టపోయిన రైతులందరికీ కూడా తన వంతు సాయంగా ఎంపీ నిధుల నుండి రాజన్న సిరిసిల్ల జిల్లాకు 10 లక్షల రూపాయలను మంజూరు చేసినందుకు గౌరవ పార్లమెంట్ సభ్యులు మా అభిమాన నాయకుడు bandi sanjay అన్న గారికి గంభీరావుపేట మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మేమందరం కూడా పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి.
గత 5 రోజుల క్రితము కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మరి గంభీరావుపేట మండలం పూర్తి స్థాయిలో అతలకుతలం అయిపోయింది. మానేరు కిందన అయితే మొన్న ఏదైతే జరిగిందో ఒక 8 మంది రైతులు అవతలగడ్డకు పశువుల కోసం పోయి అక్కడ చిక్కుకోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు పట్టించుకోకున్నా, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకున్నా ఒక పెద్దన్న పాత్ర పోషించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వారు bandi sanjay గారు మరి కేంద్ర మంత్రివర్యులైన రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడి ఒక 4 హెలికాప్టర్లు తెప్పించి వాళ్ళను సురక్షితంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పజెప్పడం జరిగింది.